రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్వీకరించిన ప్రతి ఫిర్యాదుపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతో పాటు మానవతా కోణంలో ఆలోచించి పరిష్కరించాలి అని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. ఈరోజు కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సమీక్ష నిర్వహించి జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు joint collector C Vishnucharan, DRO Ramu Naik, special deputy collector, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల సమస్యలను సావధానంగా విని పరిష్కరించే దిశలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి అని అన్నారు. క్షేత్రస్థాయి సిబ్బందులు బాధ్యతతో విధులు నిర్వహించాలి అని, నగరవనం, నగర వాటికల ఏర్పాటుకు స్థలాలు అన్వేషించాలి అని ఆర్డీఓలను ఆదేశించారు.